ఎప్పుడు పనేనా? ఈరోజు మనం ఓ ప్లేస్కి అయితే పోదాం నడువురి. ఆడ మీకు మంచి గణేషుని చూపిస్తా. మేము వచ్చేసినాం బాలాపూర్ గణేషుని. అరే స్వర్ణగిరి సెట్టింగ్ ఏమన్నా వేసిరా, మస్తు అంటే మస్తు ఉంది. సేమ్ స్వర్ణగిరి చూసినట్టే ఉంది. బాలాపూర్ గణేషునికి స్వర్ణగిరి సెట్టింగ్ వేసిర్రు, ఎక్దమ్ వేసిర్రు. వేసిన వాళ్ళు ఎవరో కానీ ఆ గుడి గోపురం మొత్తం చుట్టూ తిరిగి చూసినాము. ఎట్లుందంటే ఏమన్నా గింత తేడా ఉంటుందా అని చూసినాం, కానీ ఏడలేదు. నువ్వు 10 సార్లు కాదు 100 సార్లు తిరిగినా నువ్వు ఒక్క తేడా కూడా గుర్తుపట్టలేవు. అంతగానం మంచిగా ఉంది. మస్తు అంటే మస్తు ఉందని నాకు కూడా మస్తు అనిపించింది. ఇట్లా లోపలికి పోయినాం. ఇంకా వినాయకుడిని చూడాలి కదా, ఇంకా చూడుర్రి, చూసేయుర్రి మీరు కూడా. జై బోలో గణేష్ మహారాజ్కి జై కదా. ఎంత బాగున్నాడు కదా వినాయకుడు. ఇంకా మేము పోతుంటే వినాయకుడు ఏం చేసిండు, అది చెవులతోని బాగా చెప్పిండు. ఇంక అట్లనే బయటికి వచ్చేసినాం, చిన్న షాపింగ్ అయితే చేసేసినాం, ఇంటికి వచ్చేసినాం.